సరిలేరు నీకెవ్వరు.
రాయపోల్ మండలం ఎల్కల్ గ్రామంలో 10వ తరగతి పాస్తో ప్రభుత్వ ఉద్యోగం అనే అవగాహన సదస్సుకి తొగుట సర్కిల్ ఇన్స్పెక్టర్ గౌరవ లతీఫ్ సార్ గారు వచ్చి మనకి సూచనలు, సలహాలు ఇవ్వడం అనేది జరిగింది.
యువతకి
అదే రకంగా AAZAD DEFENCE ACADEMY తరపున వారికి కృతజ్ఞతలు. సమాజంలో ప్రేరణ కల్పించే ఇలాంటి వీడియోలు, ప్రోగ్రామ్స్ ఇంకా రావాలి అంటే మమ్మల్ని ప్రోత్సహించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే దీనివలన కొంతమంది అయినా మారతారని మా ఉద్దేశం.
చాలా అంటే మోటార్ ఫీల్డ్లో ఎక్కువగా పోవటం, వాళ్ళకి 10th class అయిన తర్వాత కూడా వాళ్ళు కొద్ది మిలిటరీ వైజ్గా పోవటానికి ఆస్కారం ఉంటుంది సార్, కొద్ది మనం వాళ్ళకి మోటివేట్ చేస్తే బాగుంటుంది అంటే, అరే మంచి కార్యక్రమం అని చెప్పి నేను టైం ఇచ్చిన. వాస్తవంగా ఈ AAZAD DEFENCE ACADEMY గారికి ముఖ్యంగా ఈ ప్రోగ్రాం పెట్టినందుకు ఫస్ట్ వాళ్ళు పోలీస్ తరఫున మా పోలీసు ధన్యవాదాలు. అదేవిధంగా ఈ వేదిక మీద ఉన్నటువంటి మా ఏఎస్ఐ అమృత్ గారు మరియు ఎంపీటీసీ, మాజీ ఎంపీటీసీ, మాజీ సర్పంచి, మాజీ ఉప సర్పంచి, గ్రామ పెద్దలందరూ మరియు అదేవిధంగా గ్రామం పెద్దలు, గ్రామ ప్రజలు మరియు యూత్ పిల్లలందరికీ కూడా నా స్పీచ్ ఇన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే కొద్దిగా మీరు దృష్టిలో పెట్టాలి దయచేసి. ఇప్పుడు మన చంద్రం చెప్పినప్పుడు అగ్నిపథ్ గురించి చెప్పారు. మోడీ గారు అగ్నిపథ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే 4 సంవత్సరాల వరకు మనకు టైం ఇచ్చారు. అయితే 4 సంవత్సరాలు ఇస్తే ఏంటంటే మన ఏఎస్ఐ గారు అన్నట్టు ఏంటంటే 18 సంవత్సరాల నుంచి 21 సంవత్సరాలు ఇవ్వటం వల్ల మంచి అంటే చెడిపోయేటువంటి సమయంలో ఒక డిసిప్లిన్ వైజ్గా, అంటే ఒక మిలిటరీలో ఎంతుంటుందంటే మీకు తెలియదు, మిలిటరీలో మిలిటరీ మ్యాన్ ఒకసారి మిలిటరీలో పోయేస్తే క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తిగా తయారై తర్వాత 21 సంవత్సరాల తర్వాత మళ్ళీ 15 లక్షలు ఎక్స్ట్రా ఇచ్చుకుంటూ 15 లక్షలు, ఒక 30 లక్షల రూపాయల ప్రాపర్టీ ఉంటూ ఏదైనా ఒక పని చేయడానికి కానీ డిసిప్లిన్గా భారతదేశంలో మంచిగా ఉండటానికి ఆస్కారంగా తయారు చేయటం. అదేవిధంగా ఇప్పుడు ఈ 4 సంవత్సరాలు ఏంటంటే వెపన్ గురించి మొత్తం ట్రైనింగ్ ఉంటుంది వాళ్ళకి. ఎప్పుడైనా భారతదేశంలో ఎమర్జెన్సీ పరంగా ఎవరికైనా ప్రాబ్లం అయినప్పుడు వీళ్ళందరినీ కూడా అవసరమైతే మిలిటరీతో పాటు ఇంకా ఎక్కువ మందిని మనము ఆయుధాలు ఇచ్చైనా అవసరమైతే శత్రువు మీద పోరాటానికి అనే ఉద్దేశంతో అందరినీ కూడా ఒక డిసిప్లిన్ మ్యాన్గా తయారు చేయాలనేటువంటి కార్యక్రమంతో అగ్నిపథ్ అనేది ఏర్పాటు చేశారు. ముఖ్య మెయిన్ యొక్క ఉద్దేశం అది. ఓకే, అది నేను ఒక మాట చెప్తాను మీ అందరి, దయచేసి మీ తల్లిదండ్రులందరికీ దయచేసి చాలామంది నా ఫ్రెండ్స్ కూడా మేము కూడా మీ పల్లెటూరు నుంచి ఈ విధమైనటువంటి చదువుకొని మేము కూడా ఇప్పుడు మా దగ్గర ఒక రాజు అని ఒకడు ఉన్నాడు పిల్లగాడు, 10th క్లాస్లో కానిస్టేబుల్ సెలెక్ట్ అయ్యిండు, సివిల్ కానిస్టేబుల్ సెలెక్ట్ అయ్యిండు. అయిన తర్వాత 3 ఇయర్స్ ఓపెన్ బిఏ చేసిండు. ఓపెన్ బిఏ చేసి 4th ఇయర్లో మళ్ళీ ఎస్ఐగా సెలెక్ట్ అయ్యిండు. అర్థమైందా? చదువుకుంది ఎంత ఫస్ట్ 10th. 10th తర్వాత 3 సంవత్సరాల్లో ఓపెన్ బిఏ చేస్తే డిగ్రీ అయిపోయింది. అవును, ఇంటర్ కూడా చదవలే మళ్ళీ. తర్వాత ఎస్ఐగా సెలెక్ట్ అయ్యి ఈరోజు మా బ్యాచ్మేట్ అతను. ఇప్పుడు నేను ఎందుకంటున్నంటే మీరేమంటారు, అరే సార్ 10th చదివితే ఏ జాబులు ఎట్లా వస్తాయి అది అంత. ఇప్పుడు చాలా డిఫెన్స్ మన చంద్రం అన్నట్టు ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం 50,000 వరకు నోటిఫికేషన్ పడతా ఉంటాయి. దయచేసి ఇప్పుడు మీరు ఎవరైతే ఇప్పుడు డీసీఎం మీద చాలా, ఇప్పుడు నేను అడిగిన కొంతమందిని, ఇప్పుడు మా గ్రామ పెద్దల్ని దగ్గర దగ్గర సార్ ఇక్కడ 70 వరకు డీసీఎంస్ ఉన్నాయి సార్. యూత్ పిల్లలందరూ కూడా డీసీఎంస్కి ఎక్కువగా దాని మీదనే జీవనోపాధి సార్ అంటారు. 400 ఉన్నాయి, 400, 400, సరే ఓకే 100 మంది డీసీఎం. ఇప్పుడు నేనేమంటున్నా అంటే దీంట్లో 10th class చదివించిన పిల్లలు తల్లిదండ్రులు ఎంత, ఒక పిల్లలు ఎంతమంది ఉన్నారు అసలు? చేతులు ఎత్తుతారా? ఉన్నారా? రెండు అంత 10th class చదివిరా? అరే బాబు దయచేసి చెప్తాను, ఒకసారి బుక్ తీయండి రా బాబు. నేను మొన్న కూడా మీకు చెప్పిన, దయచేసి చదువు తల్లిని నమ్మండి. 100% మీకు అవకాశం ఉంది. ఇప్పుడు గజ్వేల్లోనే ఇలా అకాడమీ కూడా ఉంది దగ్గరలో. మీరు అవసరమైతే ఒక 1 ఇయర్ 6 నెలలు మీరు కష్టపడండి, చూడండి. ఒక జాబ్ వచ్చిన తర్వాత మీరు ఇప్పుడు ఒకసారి, ఇప్పుడు మీరు 10th class అయిపోయిందిరా బాబు, 4 సంవత్సరాలు అన్నారు. మిలిటరీలో ఏం చేయండి, 4 సంవత్సరాలు ఓపెన్ బిఏ చదవండి, 3 సంవత్సరాలు ఓపెన్ బిఏ, అంబేద్కర్ కానీ లేకుంటే కాకతీయ కానీ 3 సంవత్సరాలు ఓపెన్ బిఏ రాగానే డిగ్రీ మీ చేతికి వస్తుంది. తర్వాత మళ్ళీ గ్రూప్స్ ఏదైనా అప్లై చేసుకోవచ్చు మనం. ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను మీకు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను చదువుకున్న అంటే 2007 బ్యాచ్లో నేను సెలెక్ట్ అయినప్పుడు ఫస్ట్ నేను కానిస్టేబుల్గానే సెలెక్ట్ అయినా. 2001 బ్యాచ్ నాది. నేను మళ్ళీ జాబ్కి ఎస్ఐ రాసిన, మళ్ళీ ఎస్ఐ రాస్తే నేను 2007లో ఎస్ఐగా సెలెక్ట్ అయినా. అయితే మీ లెక్కనే నేనేం ఇది అది కాదు, మీ లెక్కనే మీ ఊర్లో ఉన్నటువంటి విలేజ్ సంబంధించిన వ్యక్తిని. ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, మీరు అదే 10వ తరగతి చదివిన తర్వాత ఇక్కడ నుంచి సెలెక్ట్ అయిపోయిన తర్వాత డిగ్రీ చేసిన తర్వాత ఎస్ఐ సెలెక్ట్ అయితే మీ ఊళ్ళో ఎంత పేరు ఉండదో గుర్తుపెట్టుకోండి. మీరు కోట్లు పెట్టినా గుర్తురాదు, ఆ పేరు ఉండదు. ఫలానా అబ్బాయి అరే పాపం ఎస్ఐ సెలెక్ట్ అయ్యిండు, ఫలానా అబ్బాయి మిలిటరీలో పోయిండు, గర్వంగా గర్వంగా చెప్పుకుంటారు అట్లా. అట్లా మన ఊరు గురించి నేను ఇలా ఊకే ఏంటంటే నాకు బాధ అనిపిస్తుంది బిడ్డ. ఇగో ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఏమంటారు, మా ఊ యూత్ ఇట్లా సార్, గంజాయి సార్, ఇది సార్, అది సార్. దయచేసి మన ఊరిని అట్లా చెడ్డ పేరు, అయ్యే చనిపోతారట, అబ్బో 174లో ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. 174లో అంటే ఏం తెలుసా? ఏదో ఒక మందు గిందు ఏదో ఒకటి తాగటం, అది చేయటం, ఇది చేయటం. దయచేసి అది అనేది మన ఊర్లో లేకుండా చూడండి. దయచేసి మనము ఇగో చెప్తున్నా, నేను ఒక మాట చెప్తున్నా, మేము గినక రోజు కూడా మాకున్నటువంటి సమస్యలకి 10 సార్లు లేసుకోవాలి, ఉరేసుకోవాలి మేము 10 సార్లు. అంత ప్రెషర్ ఉంటుంది మాకు, తెలుసో తెలియదు. పొద్దున్న లేస్తే మా 7 గంటల మేము ఫోన్ ఆన్ మాకు పొద్దున్న 6 గంటల నుంచి టెలికాన్ఫరెన్స్ స్టార్ట్ అవుతుంది, 8 గంటల వరకు నడుస్తూనే ఉంటుంది ఫోన్. తర్వాత ఇక మీ పబ్లిక్ నుంచి ఫోన్, ఉన్నారా సార్, కలుస్తాం సార్, ఈ ల్యాండ్ ఇష్యూ సార్, ఆ ల్యాండ్, దానికి కొన్ని ప్రెషర్స్, పైనుంచి డిఎస్పి గారు, పైనుంచి సిపి మేడం గారు, పైనుంచి పొలిటికల్ లీడర్స్ ఫోన్ చేస్తూ ఉంటారు. ఎంత ప్రెషర్ ఉంటుందంటే అంత ప్రెషర్. ఫస్ట్ తోగుట్ట సర్కిల్లో రిపోర్ట్ చేసినటువంటి నెక్స్ట్ డేనే అనాజీపూర్లో రిటైర్మెంట్ చంద్రం గారిది ప్రోగ్రామ్ ఉంది సార్ అని చెప్పి చెప్తే నాకు మిలిటరీ అంటే ప్రాణం, అర్థమైందా? ఎందుకంటే అది అంతే ఇక. అయితే అది ఉన్నదంటే ఫస్ట్ ప్రోగ్రామ్ ఈయన ప్రోగ్రామ్కే నేను పోయినా. అవునా, వాస్తవంగా చంద్రం? వాస్తవం. పోయి నాకు చెప్పిండు అన్న సార్, అప్పుడు నేను మొత్తం ఈయన స్టోరీ మొత్తం కూడా వెరిఫై చేసిన. అంటే ఏంది అసలు what is going అని అంటే, సార్ మిలిటరీలో ఇచ్చారు, రాయపోల్ మండలంలో ఫస్ట్ ఏకైక మిలిటరీలో జాబ్ చేసి రిటైర్డ్ అయిన వ్యక్తి సార్, ఫస్ట్ మిలిటరీలో అప్పుడు ఈయన దౌలతాబాద్లో సెకండ్ ప్లేసు ఇట్లా అని చెప్పి చెప్తే నేను కంపల్సరీ పోయినా. పోయి వాళ్ళ ఈయన యొక్క సన్మాన కార్యక్రమంలో కూడా నేను పాల్గొని చేసిన. ఇప్పుడు మళ్ళీ ఇది రెండో ప్రోగ్రామ్ అనుకుంటా నేను, రెండో ప్రోగ్రామ్గా ఇక్కడికి వచ్చా. అందుకోసమే నేను ఏమంటున్నంటే, చూడు అతను మిలిటరీలో రిటైర్డ్ అయినా ఏ విధంగా ఉన్నా చూడండి, అతను ఎక్కడైనా ఏమైనా బుర్ర వచ్చిందా? ఎంత మంచి ఉన్నాడా లేదా? ఏదో ఒక విధంగా బతుకుతుందా లేదా? అట్లా సమాజంలో మంచి అనేది ఇప్పుడు ఒక డిసిప్లిన్ వ్యక్తిగా సమాజంలో నడవటానికి మంచి అవకాశం ఉంటుంది మిలిటరీలో. అట్లా అదే మనము వేరేదైతే ఇప్పుడు ఒకటి ఉన్నది, ఇప్పుడు మనము ఒక ట్రైనింగ్లో కూడా చెప్తున్నా ఎట్లుంటుంది అంటే, ట్రైనింగ్ మీకు మనిషిని పొద్దున 4 గంటలకు లేపడం, ఎన్ని గంటలు పండబెట్టడం అంటే ఎట్లా ఏ టైం ఏం చేయాలనే తిండి విషయం కానీ, డిసిప్లిన్ విషయం కానీ, ఈ షూ వేసేటువంటి విధానం, షూ ఎంతసేపులో 2 సెకండ్ 2 నిమిషాల్లో షూ వేయటం, యూనిఫామ్ వేయటం, అన్నీ కూడా డిసిప్లిన్ మనిషిని నేర్పుతుంది. అదే డీసీఎం డ్రైవర్ అయితే నేర్పుతుందా చెప్పు భయ్? వాడు ఎప్పుడు పడుతాడో తెలియదు, ఎప్పుడు లేస్తాడో తెలియదు, ఎప్పుడు సిగరెట్ తాగుతాడో తెలియదు, ఎప్పుడు బీర్ తాగుతాడో తెలియదు, ఎప్పుడు ఏం చేస్తాడో తెలియదు.
దట్ అందుకోసమే ఏంటంటే, దయచేసి ఎవరైనా 10th ఉంటే అవన్నీ బంద్ చేసి ఆ డీసీఎం వద్దు, అవసరం లేదు. తల్లిదండ్రులు వాళ్ళు అన్నం పెట్టగలుగుతారు. కొద్దిగా అప్పు అవుతుంది, 1,00,000 రూపాయలు అప్పు అయినా కానీ తీసుకొని మొత్తం అది కాకుండా ఆ మిలిటరీలో కొంతమంది ఏమైనా ఉంటే 10th class ఇప్పుడు డీసీఎం నేను ఏమనంటున్నంటే స్టడీ బంద్ చేసిన వాళ్ళు చెప్తున్నా, ఫీల్డ్ మారి పోయిన వాళ్ళని చెప్తున్నా. 200% రేపో ఎల్లుండో పోయి మొత్తం జాయిన్ అయ్యి ఒక్కసారి ప్రయత్నం చేసి ఒక 6 నెలలు నష్టం ఏం లేదు, ఒక 50,000 నష్టం అవుతుందేమో. ఎంత అయితే? 50,000 కంటే ఎక్కువ అయితే, 50,000 అయితే ఎంత అయితే ఒక 6 నెలలు ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకేనా? చేస్తారంతా? మీకు మళ్ళీ ఇంకో మాట చెప్తున్నా, దయచేసి మీ ఎల్కల్ విలేజ్ ఈ మండలంలోనే ఎప్పుడు కూడా మళ్ళీ నేను వచ్చి మా ఏఎస్ఐలు వచ్చి ఫలానా వ్యక్తి ఇట్లా చనిపోయిండు, ఫలానా వ్యక్తి గంజాయి కేసులో దొరికిండు, ఇది తిరుగుతుండ్రు వాళ్ళు. ఇప్పుడు నాకు ఆ చెవుల నుంచి ఇన్ రావద్దు. మీ ఊరు మంచి పేరు వినాలి. దయచేసి మీ పేరు ఎల్కల్ విలేజ్, మంచి ఉన్నతమైనటువంటి విలేజ్, మంచి విలేజ్. ఆ? నలుగురు ఉన్నారు, నలుగురు ఉన్నారు. వాళ్ళ పేర్లు చెప్పువే. శ్రీకాంత్, ఆ? స్వామి, రమేష్, నాగులు, ఐదుగురు గవర్నమెంట్ జాబ్. చూసినా ఎంత తక్కువ చెప్పారో? ఎంతమంది డీసీఎం జాబ్లే? డీసీఎం జాబ్లు ఎంతమంది చెప్పు. పేర్లు చెప్పు నాకు. ఆగో దట్ అది అర్థమైందా నేను చెప్పింది? జాబ్కి దానికి చాలా తేడా ఉంది. చేసినటువంటి మన AAZAD DEFENCE ACADEMY, okay, చంద్రంకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, వాళ్ళ యొక్క పార్ట్నర్లకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మరియు అదేవిధంగా మా బేగంపేట ఏఎస్ఐ, మా ఇద్దరు ఏఎస్ఐలకి, మా సిబ్బందికి, మరియు నా సిబ్బందికి అందరికి కూడా. పాపం నైట్ అయినా కానీ ఏంది ఈ సార్కి ఏం పని లేదు నైట్, ఇప్పుడు ఇంట్లో పోయి పడుకునేటోళ్ళం మేము అని, వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you so much. మళ్ళీ మీ దగ్గర ఏం జరగద్దు.
భారత్ మాతా key. Thank you, ధన్యవాదాలు.